మధ్యలో ఎవడిస్తాడు?
ఎవరు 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 వాళ్ళే మానేసి తీసేసిన వాళ్ళు ఎవరు, కొత్తగా చేసుకున్న వాళ్ళు ఎవరు?
మరి ఇక్కడ అట్లా ఉంది పరిస్థితి.
హ్మ్.
ఏంటి కౌంటు? ఆ 2 నెలలు కూడా లెక్కేసేసుకుని కౌంట్ ఏమంటే ఎట్లాగవుతుంది దాంట్లో?
హ్మ్. హ్మ్. ఆహా! ఓకే. హ్మ్. హ్మ్.
ఇక్కడ అంతకుముందు నువ్వు ఎన్ని రోజులు జరిపావు, బ్రేక్ ఇచ్చేసావు, అయిపోయింది అక్కడితో.
అవును. అవును. హ్మ్. హ్మ్.
మళ్ళీ ఫ్రమ్ the beginning.
హ్మ్.
ఇప్పుడు ఆ లెక్కనైతే ఏం చెప్పాలంటే క్రిందటిసారి 2600, ఇప్పుడు ఒక 500 కిలోమీటర్లు నడిచారని చెప్పాలి. 2 సార్లు ఇప్పుడు అమ్మాయి లేకపోతే షర్మిల్ది 3 టర్ములు కలిపితే 6000 ఏమవుతుంది పాదయాత్ర.
హుహు. హ్మ్. అవును. హ్మ్. ఇంకా భారీ రికార్డేమో అది. హ్మ్.
3000 కిలోమీటర్లు ఇక్కడ, తర్వాత అక్కడ 3,500 చేసింది కదా, మధ్యలో గ్యాప్లు ఇచ్చి.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడైతే కంటిన్యూ చేసింది, అక్కడైతే గ్యాప్లు ఇచ్చి చేసింది కదా.
హ్మ్. హ్మ్.
మొత్తం కలిపితే 6,500 7,000 కిలోమీటర్లు. ఆవిడ రికార్డుని ప్రపంచంలో ఎవడ మార్చలేడేమో.
ఒక సీరియస్ కారణం ఏమన్నా ఉందా పాదయాత్ర ఇంత హడావుడిగా ముగించేయడానికి? ఎందుకంటే బాబు గారి చాణక్యం మామూలు కాదు అంటారు. లోకేష్ గారు ముందైతే మీరు అన్నట్టు పెద్ద పెద్ద 4000 అది ఇదని హడావుడితోనే వచ్చారు. కాకపోతే స్టార్టింగ్లోనే ఆయన మరణించడం, తారకరత్న, తర్వాత ఇదంతా జరగడం చూస్తే ఈయన జైలుకి వెళ్ళడం, ఇదంతా అంటే కలిసి రాలేదేమో ఒక సెంటిమెంట్గా కూడా యువగళం స్టార్ట్ చేయడం, ఇంకా ఆపే బాబు అని ఏమన్నా చెప్పారా?
లేదు, నేను అనుకోవడం ఏంటంటే బయటికి చెప్పలేని సమస్య బాబుగారి హెల్త్. జైలు ఆయన సైకలాజికల్గా బాగా ప్రెషర్ చేసింది.
ఆ జైలుకి వెళ్ళాక వచ్చిందా? వెళ్ళొచ్చాక వచ్చిందా? ముందైతే లేదుగా.
ప్రెషర్ ముందుండదు. ఆయన జైల్లో అన్ని నెలలు ఉండటం అంటే 50 రోజులంటే మెంటల్ ప్రెషర్ ఒకటి, దానివల్ల ఫిజికల్గా ఆయన తేడా ఉంది చాలా.
అంటే మెంటల్ ప్రెషర్ కూడా, సైకిల్.
మీరు ఫేస్లో చూస్తే.
అంటే ఫిజికల్గా ఆయన పర్ఫెక్ట్.